ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని బట్టి మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? ఈ ఉదయం లేచి మరి ప్రార్థించడానికి మీ వంతులో మీరు మీ కుటుంబంతో కలిసి దేవుని సన్నిధిలో గడపటానికి సిద్ధపడండి. నిన్న ఆరాధనకి, ఆదివారం ఆరాధనకు వెళ్ళారా? దయచేసి ఆరాధనలు మానమాకండి, ఆరాధనలో పాల్గొనండి. దేవుని సేవకులు అందించే వర్తమానాల ద్వారా బలపడండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. పండుగ దినాల్లో ఉన్నాం కదా అని పండగ పనుల్లో ఉండిపోయి ప్రార్థనకు దూరం అవ్వమాకండి. అలాగే ఆఖరి దినాల్లో ఉన్నాం, మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి, శుద్ధి చేసుకోండి. అర్థమవుతుందండి? బైబిల్ చదవటంలో నిర్లక్ష్యంగా ఉండొద్దు, మందిరానికి వెళ్ళడంలో నిర్లక్ష్యంగా ఉండొద్దు. ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, అక్క, అన్నయ్య, ఈ మాటను అర్థం చేసుకో. చూడండి, కీర్తన గ్రంథం నూట ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. చూసారా? అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు దేవుడు ఏ విషయాన్ని అయితే చెప్పాడో నీ పట్ల, ఆ విషయం, ఆ వాగ్దానం నెరవేరే వరకు ఏం చేస్తుందంట? యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. అబ్రహాముకి పన్నెండో అధ్యాయంలో వాగ్దానం చేశాడు, మాట చెప్పాడు. ఆ మాట నెరవేరటానికి దేవుని వాక్యం అబ్రహామును ఏం చేసింది? పరిశోధిస్తూ వచ్చింది. ఇస్సాకుని ఇవ్వటానికి కానీ, ఇస్సాకుని ఇచ్చిన తర్వాత మరి ఆ యొక్క మోరియా పర్వతం మీద బలివ్వటానికి, ఇంకా ఆ రీతిగా అనేక విషయాలు గమనిస్తే దేవుడు ఏ మాట చెప్పాడో ఆ మాట నెరవేరే వరకు వాక్యం అంట, దేవుని వాక్యం అంట ఏం చేస్తుందంటే పరిశోధిస్తుంది. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు దేవుడు చెప్పాడు కదా అయిపోద్దని, దేవుడు నాకు ఇల్లు ఇస్తానన్నాడు, పెళ్లి చేస్తానన్నాడు, లేకపోతే ఉద్యోగం ఇస్తానన్నాడు అని అనుకుంటే ప్రజలు బిడ్డలారా అయిపోద్ది అనుకోకు. ఆ మాట నెరవేరే వరకు నిన్నేం చేస్తుందంటే వాక్యం నిన్ను పరిశోధిస్తుంది. ఎప్పుడు ఎంతవరకు పరిశోధిస్తుందంటే ఆయన నీ ఎదుట ఉంచిన మనస్సు గెలిచేంత వరకు. నీ మీద ఏ మనసు అయితే ఉంచుకున్నాడో దేవుడు, ఆ మనసు నీలో హండ్రెడ్ పర్సెంట్ కనపడినప్పుడు తప్పకుండా దేవుడు నిన్ను మేలుగా ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ మాట నీకు అర్థమైతే, చెప్పిన దేవుడు చేస్తాడు, చేసే దేవుడు పరిశీలిస్తాడు. కనుక పరిశీలన కూడా నువ్వు నెగ్గాలి. పరిశీలన పరిశోధించినప్పుడు కూడా నువ్వు గెలవాలి. అప్పుడే దేవుడు ఆశీర్వాదం పొందుకుంటావు. ఈ మాట నీకు అర్థమైతే వాక్యం వచ్చింది, స్వరం విన్నాను, వాగ్దానం చేశాడు, కార్యం జరగట్లేదంటే పరిశోధనలో ఉన్నావు. పరిశోధించినాక కానీ నీ చేతి గిఫ్ట్ ఇస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా వాగ్దానం చేసిన దేవుడివి, పరిశోధించే దేవుడు కూడా నీవే. ఈ పరిశోధన కాలం వరకు ఓపిక కలిగి ఉండడం మాకు నేర్పించండి. కుటుంబాలను బిడ్డలను కట్టండి. పండగ పూట ఏ కీడు పిల్లలని, గ్రామాల్ని, పట్టణాల్ని తాకకుండా సహాయం చేయండి. ప్రతి కీడు దూరపరిచి అందరూ క్షేమంగా ఉండి నిన్ను స్తుతించే భాగ్యం దయచేయమని, మా ఈ చిన్న పరిచర్యను దీవించి దీన్ని చూస్తున్న వారిని, వింటున్న వారిని, సబ్స్క్రైబ్ చేస్తున్న వారిని, షేర్ చేస్తున్న వారిని కూడా దీవించమని ఏసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.